Welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు సమ్మర్ స్పెషల్ డ్రింక్ అండి, చల్ల చల్లగా కూల్ కూల్గా కీరా పుదీనా నిమ్మకాయ జ్యూస్ అండి. కాబట్టి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూద్దాం. కీరకాయ ముక్కలు 1 కప్, పుదీనా ఆకులు కొంచెం, నిమ్మకాయ 1, మిరియాల పొడి ఒక పావు టీ స్పూన్, సాల్ట్ టేస్ట్కు తగినంత, ఐస్ క్యూబ్స్ కొన్ని. ఓకే, ఫస్ట్ ఈ విధంగా ఒక మిక్సీ జార్ తీసుకుందామండి. అందులో మనం తీసుకున్న ఈ కీరా ముక్కలన్నీ వేసేసుకుందాము ఫస్ట్. అలాగే మింట్ లీవ్స్ కూడా వేసేసుకుందాము. ఇప్పుడు మనము ఇవి గ్రైండ్ చేసేసుకుందామండి స్మూత్గా. ఓకే అండి, ఇప్పుడు ఈ విధంగా మనము ఒక్కసారి బాగా మెత్తగా మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పెప్పర్ పౌడర్ వేసుకోవాలి. మనం తీసుకున్న పావు టీ స్పూన్ పెప్పర్ పౌడర్, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకుందాము. ఒక హాఫ్ టీ స్పూను సాల్ట్ వేసుకుందాము. అలాగే ఇందులో లెమన్ని పిండుకొని లెమన్ జ్యూస్ని కూడా ఇందులో వేసేసుకుందాము. వేసేసుకొని ఇప్పుడు మళ్ళీ మనము ఒక్కసారి మిక్సీ వేసేసుకొని మళ్ళీ వాటర్ని యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి మిక్సీ వేసేసుకుందాము. ఇప్పుడు మనము ఇందులో వాటర్ని యాడ్ చేసేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి మిక్సీ వేసేసుకుందాము. ఓకే అండి, చూడండి ఇప్పుడు మనకు జ్యూస్ రెడీ అయిపోయింది. ఇది మనము ఐస్ క్యూబ్స్ వేసుకొని గ్లాస్లోకి సర్వింగ్ చేసేసుకుందాము. ఓకే అండి, ఇప్పుడు ఈ విధంగా మనము గ్లాస్ తీసేసుకొని ఇందులో ఐస్ క్యూబ్స్ వేసేసుకుందాము. వేసేసుకొని చల్ల చల్లగా మనము సర్వ్ చేసుకుంటే ఈ సమ్మర్కి చాలా కూల్గా ఉంటుందండి మన బాడీ. ఇంకా ఇదేమి మనము ఫిల్టర్ చేయాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్గానే ఇలా తాగేయచ్చు, స్మూత్గా అయిపోయింది.
మనము మింట్ కావాలంటే ఇంకా కొద్దిగా ఎక్కువగా కూడా తీసుకోవచ్చు. ఫైనల్గా కొద్దిగా పెప్పర్ పౌడర్ వేసేసుకుందాం. పైన ఊరికే లైట్గా అలా వేసుకుంటే బాగుంటుంది. ఓకే అండి, చల్ల చల్లగా కూల్ కూల్గా ఈ సమ్మర్కి మంచి డ్రింక్ రెడీ అయిపోయిందండి. అదే కీరా పుదీనా నిమ్మకాయ జ్యూస్ అండి. కాబట్టి మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇది మంచి మనకు చలువనిస్తుందండి ఈ సమ్మర్లో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ Lakshmi Ramana రెసిపీస్కి కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం.